అమ్మగారు, స్వామీజీ గారు వచ్చారండి.
అంటూ మహల్ మధ్యలో నిలబడి కేకవేసింది పనమ్మాయి పార్వతి. ఐదున్నర అడుగుల ఎత్తు, పదివేల రూపాయలు ఖరీదు చేసే పట్టుచీర, ఒంటినిండా నగలతో రాజదర్పం వట్టిపడేలా రెడీ అయిన రాజేశ్వరీదేవి హుందాగా మెట్లు దిగుతూ వచ్చింది. ఆవిడే మహల్ యజమాని
చెప్పండి స్వామీజీ, వచ్చిన పనేంటో?
అంటూ మహారాణి కుర్చీలో కూర్చొని అడిగింది రాజేశ్వరీదేవి.
రెండేళ్ల బట్టి చెబుతూనే ఉన్నాను కదా రాజేశ్వరీదేవి, మీ ఒక్కగానొక్క కొడుక్కి ఈ ఏడాది పెళ్లి చేయకపోతే ప్రాణగండముందని.
అంటూ అసహనంగా రాజేశ్వరీదేవి వైపు చూశాడు స్వామీజీ.
చెప్పారు స్వామీజీ, కానీ నా కొడుక్కి పెళ్లి వయసు రాలేదు కదా, అందుకే ఆగిపోయాను.
అంటూ నిర్లక్ష్యంగా సమాధానమిచ్చింది.
పాతికేళ్ల ప్రాయం పెళ్లికి వయసు కాదని ఎవరు చెప్పారు రాజేశ్వరి? ఇప్పటి వరకు మీరు భయపడతారని చెప్పలేదు, కానీ మీ కొడుక్కి అవివాహ గండముంది
అంటూ కుండబద్దలు కొట్టినట్టు చెప్పాడు స్వామీజీ.
ఏంటి స్వామీజీ మీరు చెప్పేది?
అంటూ కంగారుగా అడిగింది రాజేశ్వరీదేవి.
అవును, ఇరవై ఐదేళ్లు దాటిన తర్వాత పెళ్లి కాలేదంటే నీ కొడుక్కి ప్రాణగండముంది
అంటూ సూటిగా చెప్పాడు.
మరి దీనికి పరిష్కారమేంటి స్వామీజీ?
అంటూ కళ్ళు చిన్నవి చేసి అడిగింది రాజేశ్వరీదేవి.
దాని పరిష్కారం నీ కొడుక్కి పెళ్లి చేయటం
అంటూ బదులిచ్చాడు స్వామీజీ. సరే చేసేస్తాను అంటూ స్థిరంగా చెప్పింది రాజేశ్వరీదేవి. స్వామీజీ గాంభీరంగా నవ్వుతూ
నీ కొడుక్కి ఇద్దరు భార్యల యోగముంది రాజేశ్వరి. రెండో భార్యకే వారసుడు పుడతాడు. మొదటి భార్యకి వారసుడిని కనే యోగమే లేదు
అంటూ ఎంతో నమ్మకంగా అనుభవం ఉన్నవాడిలా చెప్పాడతడు.
రెండు పెళ్ళిళ్ళు చేయాలా?
అంటూ మొహం చిట్లించి చూసింది రాజేశ్వరి. అసలే ఆవిడకు ఆస్తులు అంతస్తులు మక్కువ. ఒక కోడలు వస్తే ఎలా రాజ్యమేలాలో ముందే స్కెచ్ గీసుకుంది. స్వామీజీ ఇద్దరు కోడళ్ళొస్తారని చెప్పగానే జీర్ణించుకోవడం కష్టంగానే ఉంది రాజేశ్వరీదేవికి
అవును
అంటూ స్థిరంగా చెప్పాడు స్వామీజీ.
అలాగే స్వామీజీ, మీరు చెప్పినట్టే చేస్తాను. నాకు మాత్రం వారసుడు కావాలి.
అంటూ అప్పటికప్పుడు కొత్త పన్నాగం పన్నింది. స్వామీజీ మాటలు ఎన్నో ఏళ్లబట్టి నమ్ముతుంది రాజేశ్వరీదేవి. ఇప్పుడు కూడా ముందు వెనుక ఆలోచన చేయకుండా ఆయన మాటలను అనుసరించింది. స్వామీజీకి గౌరవంగా సంభావన సమర్పించి తక్షణమే పెళ్లిళ్ల పేరయ్యను పిలిపించింది. ఆగమేఘాల మీద రాజేశ్వరీదేవి ముందు వాలిపోయాడు పేరయ్య.
చెప్పండమ్మా రాజేశ్వరమ్మ, మీకు ఏ విధంగా సహాయపడగలను?
అంటూ అతని ఊతపదంతో వచ్చిన పని మొదలుపెట్టాడు పేరయ్య.
నా కొడుక్కి సంబంధం చూడాలి పేరయ్యా, ఒక మధ్యతరగతి సంబంధం చూసి చెప్పు.
అంటూ ఆదేశాలు జారీ చేసింది రాజేశ్వరీదేవి.
అమ్మా, మరి బాబుగారికి ఇష్టమో లేదో
అంటూ నసిగాడు పేరయ్య.
నా మాట నా కొడుకు ఎప్పుడూ కాదనడు. అయినా నీ ముందే ఇప్పుడే చెప్పిస్తానుండు.
అంటూ వెనక్కి తిరిగి కృష్ణ అంటూ మృదుగాంభీరంగా పిలిచింది రాజేశ్వరీదేవి.
వస్తున్నానమ్మా.
అంటూ షర్ట్పై బ్లేజర్ వేసుకుని తల్లి ముందుకు వచ్చి నిలబడ్డాడు కృష్ణ. రాజేశ్వరీదేవికున్న ఏకైక కొడుకు కృష్ణ. ఎప్పుడూ ఎదురు చెప్పలేదు తల్లికి. చిన్నప్పట్నుంచి ఆవిడ ఎంత చెప్తే అంతే అతనికి. తల్లి తర్వాతే ఎవరైనా. ఆ నమ్మకంతోనే పేరయ్యకి అనుమానం తీరేలా కొడుకునడిగింది రాజేశ్వరీదేవి.
కృష్ణ, నీకోసం అమ్మాయిని చూశాను, పెళ్లి చేసుకుంటావా?
అంటూ అడిగింది.
నీ ఇష్టమమ్మా, నువ్వు ఎవరిని చేసుకోమంటే వాళ్ళని చేసుకుంటాను
అంటూ తల్లివైపు ప్రేమగా చూశాడు కృష్ణ.
చూసావా పేరయ్య, అది నా కొడుకంటే
అంటూ కొడుక్కి మెటికలు విరిచింది రాజేశ్వరీదేవి.
అమ్మా, నాకు ఆఫీస్లో వర్క్ ఉంది, వెళ్ళనా?
అంటూ సౌమ్యంగా అడిగాడు కృష్ణ. నువ్వు వెళ్ళు నాన్నా అంటూ కొడుకుని పంపేసింది రాజేశ్వరీదేవి.
రాజేశ్వరీదేవమ్మ, బాబు కూడా ఉంటే అమ్మాయి ఫోటో చూపించి ఉండేవాడిని కదా
అంటూ తన సంచిలో నుండి ఒక అమ్మాయి ఫోటో తీశాడు పేరయ్య.
అవసరం లేదు, నేను చూస్తే చాలు
అంటూ పేరయ్య వైపు మింగేసేలా చూసింది రాజేశ్వరీదేవి. ఒకవేళ కొడుకు ఆ ఫోటో చూసి పెళ్లికి ముందే అమ్మాయి మీద మనసు పారేసుకుని రాజేశ్వరీదేవి మాట వినడేమో అని ఆవిడ ముందు అంచనా.
అర్థమైందమ్మా
అంటూ బెదిరి అమ్మాయి ఫోటో రాజేశ్వరీదేవి చేతికిచ్చాడు పేరయ్య. ఆ ఫోటోను తీక్షణంగా చూసింది రాజేశ్వరి. ఒడ్డు పొడువు బానే ఉంది, లంగా ఓణిలో పద్ధతిగా ఉంది, కాని అందం మరీ ఎక్కువ ఉందని మనసులోనే అనుకుందావిడ.
పేరయ్య, వేరే అమ్మాయిలు లేరా?
అంటూ ముఖంలో భావాలను దాచి అడిగింది రాజేశ్వరీదేవి.
ఉన్నారమ్మా, కానీ మీ మహల్కి తగ్గట్టు, మీరు చెప్పిన నియమాలకి తగ్గట్టు అణుకు ఉన్న మధ్యతరగతి అమ్మాయి అని చూపించాను
అంటూ నమ్మకంగా చెప్పాడు పేరయ్య. ఫోటో నుండి చూపు మరల్చకుండా
వివరాలేమైనా తెలుసా?
అంటూ అడిగింది రాజేశ్వరీదేవి.
పేరు మౌనిక అమ్మ, రామయ్య జానకమ్మల ఏకైక కుమార్తె. స్తోమతకి తగ్గట్టు పదో తరగతి వరకే చదువుకుంది. ముందు వెనుక ఎవరూ లేని కుటుంబం. మీరు ఏం చెప్పినా తల ఊపేస్తారనుకోండి.
అంటూ పళ్ళికిలించాడు పేరయ్య.
వాళ్లతో మాట్లాడు, రేపు వాళ్ళింటికి వస్తున్నామని చెప్పు
అంటూ గంభీరంగా చెప్పి భర్త గదిలోకి వెళ్ళింది రాజేశ్వరీదేవి. రాజేశ్వరీదేవి భర్త ప్రతాప్ ఏడాది క్రితం జరిగిన యాక్సిడెంట్ కారణంగా అప్పటి నుండి మంచంపై అచేతనంగా పడున్నాడు.
ఏమండి?
అంటూ పిలిచింది రాజేశ్వరీదేవి. మూసున్న కళ్లను తెరిచి చూశాడు ప్రతాప్. ఆమె గొంతులో గర్వం చాలా క్లియర్గా వినిపించింది అతనికి. నడుములో దోపిన తాళాల గుత్తి తిప్పుతూ ప్రతాప్ మంచం చుట్టూ తిరిగింది రాజేశ్వరీదేవి.
అతను ఆవిడ చేసేవి చూస్తున్నాడు తప్ప ఏమీ మాట్లాడలేదు. ఎలా మాట్లాడగలడు? నోటి మాట కూడా పడిపోయింది మరి. ఆ ఇంట్లో ఆయన్ని ఎవరూ పట్టించుకోరు, పనమ్మాయి పార్వతి తప్ప.
చూసావా మిస్టర్ ప్రతాప్, మన కొడుక్కి పెళ్లి చేస్తున్నాను. అది కూడా నా ఇష్టంతో చేస్తున్నాను. నువ్వు చూస్తూ ఉండు.
అంటూ వికటాట్టహాసంగా నవ్వసాగింది రాజేశ్వరీదేవి. మనుషుల కంటే ఆస్తంటే మక్కువని ఆలస్యంగా తెలుసుకున్న ప్రతాప్ ఆస్తి మొత్తం రాబోయే వారసులకి చెందేలా రాసేశాడు. ఇప్పుడు ఆ ఆస్తిని సాధించుకోవడానికి ఆమె ఎత్తులు వేస్తుంది. భర్త తనకి వ్యతిరేకంగా ప్రవర్తించాడని ఆవిడే ప్రతాప్కి యాక్సిడెంట్ చేయించి మంచం పాలు చేసింది. విర్రవీగుతున్న భార్యను చూసి ప్రతాప్లో ఒక విరక్తి నవ్వు వచ్చింది.
ప్రతాప్, నువ్వలా నవ్వి ఇంతవరకు తెచ్చుకున్నావు, మర్చిపోకు.
అంటూ వార్నింగ్ పాస్ చేసింది రాజేశ్వరీదేవి. ఆయనలో అదే నవ్వు కొనసాగింది. చూస్తూ ఉండు, వారసుడు రాగానే అనవసరంగా ఉన్న వాళ్లందర్నీ తొలగించేస్తాను అంటూ కసిగా పళ్ళు నూరింది రాజేశ్వరీదేవి. అతనిలో ఎలాంటి తణుకు బెణుకు దరిచేరలేదు. ఆవిడ బెదిరింపులను నిర్లక్ష్యంగా చూశాడు.
చెప్పడం మర్చిపోయాను ప్రతాప్, నీ కొడుక్కి రెండు పెళ్ళిళ్ళు చేయబోతున్నాను. ఒకరిని నీకు తగ్గ కోడల్ని తెచ్చి నీపై కోపమంతా దానిపై చూపిస్తాను. రెండో కోడలు నాకు నచ్చిందే వస్తుంది. నాకు తగ్గట్టుండేలా మారుస్తాను.
అంటూ పొగరుగా చూసింది రాజేశ్వరీదేవి. ప్రతాప్ ముఖంలో దిగులు వచ్చి చేరింది. కోడలిగా ఎవరు వచ్చి బలవుతారో అని భయం పట్టుకుందతనికి. అంతకంటే ఆవిడ మాటలు వినలేని ప్రతాప్ నిద్ర నటించాడు.
పడుకో ప్రతాప్, పడుకో. ముందు ముందు నీకు నిద్ర లేకుండా చేస్తాను.
అంటూ పంతంగా అనుకుంది రాజేశ్వరీదేవి. రాజేశ్వరీదేవి జమీందారీ వంశంలో పుట్టి పెరిగింది. ఆవిడ అనుకున్నది జరగకపోతే తాచుపాములా పగబట్టేస్తుంది. నిదర్శనం మంచంపాలైన ఆవిడ భర్తే. మహల్లో గట్టి సంభావన అందుకున్న పేరయ్య మహల్ నుండి రామయ్య జానకమ్మల ముందు వాలి మహల్లో జరిగిందంతా చెప్పాడు.
పేరయ్య, ఉన్న పళ్ళంగా పెళ్ళంటే మేము డబ్బు సర్దుకోవాలి కదా, సమయం పడుతుంది
అంటూ నసిగాడు రామయ్య.
డబ్బు గురించి మీరేం కంగారు పడకండి రామయ్య, అవన్నీ రాజేశ్వరీదేవి అమ్మ చూసుకుంటారు. మీ అమ్మాయి మౌనిక యొక్క అందం, అణుకువ, పద్ధతి చూసి కోరి చేసుకోవడానికి వస్తున్నారు
అంటూ నమ్మకంగా చెప్పాడు పేరయ్య. ఇంతకుముందు చాలా సంబంధాలు వచ్చాయి మౌనికకి. కాని కట్నం డిమాండ్ చేయటంతో ఆగిపోయాయి ఆ సంబంధాలు. ఇప్పుడు కోరి మరీ జమీందారీ కుటుంబం రావటం, పేరయ్య నమ్మకంగా చెప్పడంతో ఈ సంబంధం వైపు మొగ్గు చూపారు రామయ్య, జానకమ్మ.
ఏ తల్లిదండ్రులైనా పెద్దింటి సంబంధం వస్తే కాలదనుకుంటారా? రామయ్య జానకమ్మ అందుకు అతీతం కాదు
సరే పేరయ్య, అమ్మాయితో మాట్లాడి చెబుతాను
అంటూ లోపలికి తొంగి చూశాడు రామయ్య.
ఇప్పుడే అడిగితే బాగుంటుంది కదా రామయ్య, రేపు జమీందారి గారి కుటుంబం ముందు అడిగితే ఏం బాగుంటుంది చెప్పు
అంటూ కంగారు పెట్టసాగాడు పేరయ్య.
మౌని తల్లి, ఒకసారి ఇలా రామ్మా
కూతుర్ని పిలిచాడు రామయ్య.
చెప్పండి నాన్నగారు.
అంటూ వంటగదిలో నుండి పరుగున వచ్చింది మౌనిక.
నీకు పెళ్లి చేయాలనుకుంటున్నాం తల్లి, నువ్వేమంటావు
అంటూ కూతురి భావాలని గమనిస్తూ అడిగాడు రామయ్య.
మీ ఇష్టం.
అంటూ వచ్చిరాని నవ్వు నవ్వింది మౌనిక. నిజానికి ఆమెకి పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. చిన్నప్పటి నుండి పేదరికంలో పెరిగినందువల్ల బంధాలు బాధ్యతలంటే భయం ఆమెకి. కాని తల్లిదండ్రులకి భారం కాలేక మీ ఇష్టం అనేసింది. ఆ తరువాత రోజు తన అహంకార దర్పాన్ని లోపల అణిచిపెట్టుకుని మౌనిక ఇంటికి వచ్చింది రాజేశ్వరి.
ఎక్కడుంది మా కోడలు పిల్ల
అంటూ నవ్వు పులుముకుంటూ అడిగింది. ఇదిగో అమ్మా అంటూ తీసుకొచ్చి రాజేశ్వరి ముందు నేలపై కూర్చోబెట్టింది జానకమ్మ. అమ్మాయి లక్షణంగా ఉంది రామయ్య, ముహూర్తాలు పెట్టి కబురు పంపుతాను అంటూ డైరెక్టుగా చివరి ఘట్టానికి వచ్చేసింది రాజేశ్వరీదేవి
అదేంటమ్మా, అమ్మాయినేమడగకుండా ముహూర్తాలు
అంటూ నసిగాడు రామయ్య.
అమ్మాయి గురించి పేరయ్య చెప్పాడు. అతనిపై నాకు నమ్మకముంది, అందుకే అడగలేదు రామయ్య
అంటూ తేలికగా చెప్పింది రాజేశ్వరీదేవి. బాబు రాలేదా అమ్మా అని చిన్నగా అడిగింది జానకమ్మ.
కృష్ణ తాళి కట్టే సమయానికి వస్తాడు, చాలా వర్కుంది వాడికి
అంటూ నమ్మకంగా చెప్పింది రాజేశ్వరీదేవి. కాని అసలు నిజమేంటంటే కృష్ణ మౌనిక ఇద్దరూ ఇప్పట్లో ఎదురుపడటం రాజేశ్వరీదేవికి ఇష్టం లేదు.
అమ్మా, నాలుగు రోజుల్లో పెళ్లికి బ్రహ్మాండమైన ముహూర్తం ఒకటుంది, ఫిక్స్ చేయమంటారా
అంటూ పానకంలో పుడకలా వచ్చి అడిగాడు పేరయ్య. రాజేశ్వరి ప్రవర్తన అనుమానంగా అనిపించింది మౌనికకి. పేరయ్య పెళ్లి ఖాయం చేయమంటారా అని అడిగినప్పుడు ధైర్యం చేసి అమ్మా నాన్నలకి చెప్పాలి అనుకుంది. కాని వాళ్ళిద్దరి ముఖంలో సంతోషం చూసి తన నోరు నొక్కేసుకుంది. గుండెలపై చేరిన తాళిని గుప్పిట బిగించి గట్టిగా కళ్ళు మూసుకుంది మౌనిక. అతి కొద్ది మంది పెద్దల మధ్య మాత్రమే కృష్ణ మౌనికల పెళ్లి జరగాలని ఆదేశాలు జారీ చేసింది రాజేశ్వరీదేవి. పీటలపై కూర్చున్నప్పటినుంచి రాజేశ్వరీదేవి చూపు చూసి గుండెల్లో దడపుట్టింది మౌనికకి. ఆ భయాన్ని కనబడకుండా కృష్ణతో మూడు ముడులు వేయించుకుంది. మూడు ముళ్ళు వేస్తూ మౌనిక కళ్లలోకి చూశాడు కృష్ణ. మౌనిక కూడా అతని కళ్లలోకి చూసింది. కొన్ని క్షణాలు ఇద్దరి కన్నులు కలిశాయి. అంతలోనే రాజేశ్వరీదేవి ఇద్దరి చూపులని డిస్టర్బ్ చేస్తూ కృష్ణ అంటూ పిలిచింది. హా అమ్మా అంటూ వెనక్కి తిరిగాడు కృష్ణ.
దృష్టెక్కడ పెట్టావు నాన్న? పంతులు గారు పిలుస్తున్నారు.
అంటూ కృష్ణ వైపే చూస్తున్న పంతుల్ని చూపించింది రాజేశ్వరీదేవి.
తల్లి మాటకి చిన్నగా పెదవులు సాగదీసి పంతులు చెప్పినట్టు చేశాడు కృష్ణ. పెళ్లితంతులన్నీ ముగిశాక భర్తతో కలిసి అత్తారింటికి పయనమయ్యింది మౌనిక. కారెక్కే ముందు అమ్మా నాన్నల్ని పట్టుకొని బోరున ఏడవసాగింది. ఇంతకీ ఆమె ఏడుపాగలేదు. చిన్నప్పటి నుండి అమ్మా నాన్న తప్ప మరో ప్రపంచం తెలీదు మౌనికకి.
మౌని, నువ్వు వెళ్ళేది నీ భర్తతోనే కదా. మనముండేది పక్క ఊరే కాబట్టి అల్లుడు గారికి చెప్తే తీసుకొస్తారు. ఇక నుండి నీకు అన్నీ వాళ్లే తల్లి
అంటూ చెప్పాల్సిన జాగ్రత్తలు చెప్పి మౌనిక చేతిని కృష్ణ చేతిలో పెట్టింది జానకమ్మ. మౌనిక ఎక్కిన కారు కనుమరుగయ్యే వరకు ఓపిక పట్టిన రామయ్య భుజంపై ఉన్న కండువాతో కళ్ళు వత్తుకున్నాడు. ఆసరాగా జానకమ్మ చేయి రామయ్య భుజంపై నిలిచింది.
పార్వతి, వీళ్ల సంగతి చూడు, నాకు కాస్త తలనొప్పిగా ఉంది.
అంటూ కార్తీకగాని విసురుగా గదిలోకి వెళ్లి తలుపు వేసుకుంది రాజేశ్వరీదేవి. అత్తగారి ప్రవర్తనకి నిర్ఘాంతపోయింది మౌనిక. కొత్త కోడలికి గృహప్రవేశం ఇలా ఉంటుందా? అందులోనూ మహల్లో హంగు ఆర్భాటం కాస్త ఎక్కువే ఉంటుందనుకుంది మౌనిక. తీరా చూస్తే పూర్తిగా అత్తింట్లో అడుగు పెట్టకుండానే చేదోనుభవం ఎదురైంది మౌనికకి.
పార్వతి, ఏం చేయాలో చేయించు.
తన మెడలో దండ తీసి మౌనిక మెడలో వేసి తన గదిలోకి వెళ్ళిపోయాడు కృష్ణ. ఈసారి మరింత నీలుక్కుపోయింది మౌనిక. కాని అప్పటికే ఆమెకి అర్థమైపోయింది, ఏదో కారణం వల్లే తనని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చారని. లేకపోతే ఇంత పెద్దింటి వాళ్లు మధ్యతరగతి కుటుంబంతో సంబంధాలెందుకు కలుపుకుంటారనుకోసాగింది మౌనిక. ఆమెకి కూడా తెలియదు ఆమె గాజుబొమ్మలా ఒక మూల కూర్చుంటుందో లేక గళం విప్పి తన హక్కు చూపిస్తుందో. మౌనిక ఆలోచనల్లో ఉండగానే పార్వతి వచ్చి హారతిచ్చింది.
చిన్నమ్మగారు, కుడికాలు పెట్టి లోపలికి రండి.
అంటూ ఆహ్వానించింది పార్వతి. బలవంతపు నవ్వుతో మొదటిసారి తన కుడికాలు పెట్టి పార్వతి చెప్పినట్టు దీపం పెట్టి పాయసం చేసింది మౌనిక.
చిన్నమ్మగారు, ఈ పాయసం పెద్దమ్మగారికిచ్చిరండి.
అంటూ పాయసం బౌలున్న ట్రే మౌనిక చేతిలో పెట్టింది పార్వతి. గుండ్రంగా తల ఊపి ట్రే పట్టుకుని వెళ్ళి రాజేశ్వరీదేవి గది తలుపు తట్టింది మౌనిక.
తలుపు తెరిచే ఉంది, రా పార్వతి.
అంటూ గంభీరంగా పిలిచింది రాజేశ్వరీదేవి. ఆవిడ గొంతులో గంభీరతకి చిన్నగా బెదిరింది మౌనిక.
నేను పార్వతిని కాదు.
అంటూ చిన్నగా పలికింది. నువ్వేంటిక్కడా అంటూ మౌనికను చూడగానే పెద్దగా అరిచేసింది రాజేశ్వరీదేవి. అప్పటికే ఆవిడ గుండెల్లో అగ్నిగోళాలు తయారయ్యాయి. అంత అందమున్న కోడలిని కొడుక్కి ఎలా దూరం చేయాలో అని తెగ ఆలోచిస్తూ అసహనంగా మారింది.
పా పాయ పాయసం
అంటూ తడబడింది మౌనిక.
కోడలిగా అధికారం మొదలు పెట్టేశావా?
అంటూ కళ్ళురిమి చూసింది రాజేశ్వరీదేవి.
నాకు ఎలాంటి అధికారం వద్దు అత్తయ్య గారు
అంటూ వెంటనే తల అడ్డంగా ఊపేసింది మౌనిక.
ఎవరే నీకత్తయ్యా?
మౌనికపై సర్రున చెయ్యెత్తింది రాజేశ్వరీదేవి. ఆవిడ చెయ్యెత్తడం గమనించి భయంతో ముఖానికి చేతిని అడ్డుపెట్టుకుని పక్కకి తిప్పేసింది మౌనిక.
ఇంకొకసారి అత్తయ్య అంటే ఈసారి దెబ్బ ఆగదు, చెంపను అంటుకుపోతుంది, జాగ్రత్త
అంటూ హెచ్చరించింది రాజేశ్వరీదేవి. ఎందుకు పిలువకూడదన్నట్టు అత్తగారి వంక భయం భయంగా చూసింది మౌనిక.
నువ్వు నా కొడుక్కి మాత్రమే భార్యవి, నాకు ఎప్పటికీ కోడలివి కాలేవు
అంటూ కళ్ళని చింతనిప్పుల్లా చేసి చెప్పింది రాజేశ్వరీదేవి. ఎందుకు పిలువకూడదని అడగాలనుకుంది మౌనిక. కాని ఆ ఎర్రని కళ్లను చూసి చిన్నగా వణికింది.
అర్థమైందా?
అంటూ రెట్టించడిగింది రాజేశ్వరీదేవి.
అలాగే
అంటూ తల ఆడించింది మౌనిక. ఆమె కన్నీళ్లు ఆగనన్నాయేమో, వాటిని అణుచుకుని క్షమించండి అంటూ వడివడిగా బయటకు వచ్చేసింది. బయటకు రాగానే
వచ్చారా చిన్నమ్మ? ఈ పాయసం అయ్యగారికివ్వండి
అంటూ మౌనికకి ప్రతాప్ రూమ్ చూపించింది పార్వతి.
అయ్యగారా?
అంటూ అనుమానంగా చూసింది మౌనిక.
అవునమ్మా, పెద్దమ్మగారి భర్త ప్రతాప్ బాబుగారు ఏడాది నుండి మంచం మీదే ఉన్నారు
అంటూ బాధపడుతూ చెప్పింది పార్వతి. పార్వతి చెప్పింది విన్న మౌనిక ముఖ కవళికలు వెంటనే వేదనగా మారిపోయాయి. చాలా త్వరగా పరిస్థితులను అంచనా వేయసాగింది మౌనిక. భర్త మంచంపై ఉంటే రాజేశ్వరీదేవి వేరొక గదికి వెళ్లి తలుపు వేసుకోవడంతో దీని వెనుక అనేక అనుమానాలు పుట్టుకొచ్చాయి మౌనికకి.
సరే పార్వతి, నేనిచ్చేసి వస్తాను
అంటూ చిన్న నవ్వు నవ్వి ప్రతాప్ గదిలోకి వెళ్ళింది మౌనిక. మౌనిక వచ్చిందని అర్థమైన ప్రతాప్ చూపు గది తలుపుల వైపే ఉన్నాయి. ఆమె గొంతు గదిలోకి వినిపిస్తుంటే కోడలిని చూడాలని అతనిలో కుతూహలం పెరిగిపోయింది. ఇప్పుడు కోడలే అతని దగ్గరికి వచ్చింది. గదిలోకి వచ్చిన మౌనికను చూడగానే సన్నగా విచ్చుకున్నాయి ప్రతాప్ పెదవులు. ఆమె రూపురేఖలు చూసి మనసు నిండిపోయిందతనికి. గౌరవంగా అతని కాళ్లని తాకి ఆశీర్వాదం తీసుకుని చిన్న నవ్వు నవ్వింది మౌనిక.
బాగున్నారా
అంటూ ఆప్యాయంగా పలకరించింది మౌనిక. బదులుగా కళ్ళార్చాడు ప్రతాప్.
నా పేరు మౌనిక. అమ్మా నాన్న మౌని అని పిలుస్తారు. నేను పదో తరగతి వరకే చదువుకున్నాను. కానీ నేను తెలివైన దాన్నని మా అమ్మా నాన్న ఎప్పుడూ అంటూ ఉంటారు
అంటూ టకటకా తన ధోరణితో చెప్పడం మొదలుపెట్టింది మౌనిక.
పదో తరగతి వరకే చదువుకున్న అమ్మాయ రాజేశ్వరిని ఎలా తట్టుకుంటుందో
అని దిగులుగా మనసులో అనుకున్నాడు ప్రతాప్.
సరే, నా గురించి పక్కన పెట్టండి. మీరు మాట్లాడలేరని మన పార్వతి చెప్పింది. పన్నెండు నెలలు ఇలానే ఎందుకుండిపోయారు మీరు? ఇలా మంచానికి పరిమితమైన వారు ఎంతోమంది తిరిగి మామూలు మనిషి అయ్యారు. మీరు కూడా అవుతారు ఖచ్చితంగా. మనసులో గట్టిగా అనుకోండి.
అంటూ ప్రతాప్లో ఆశలు పెంచడానికి ప్రయత్నం చేసింది మౌనిక. పనమ్మాయిని కూడా మన అంటూ కలుపుకున్న మౌనిక సంస్కారం ప్రతాప్కి చాలా బాగా నచ్చింది. ప్రతాప్లో ఏదో మాట్లాడాలని ఆరాటం మొదలైంది. కాని నోరు మెదపలేకపోయాడు. నిస్సహాయంగా కోడలి వైపు చూశాడు. అతని దిగులు అర్థమైనట్టు
బాధపడకండి సార్, మీరు త్వరలో మాట్లాడేలా చేస్తాను.
అంటూ హామీ ఇచ్చింది మౌనిక. సారని పిలవద్దన్నట్టు కళ్లల్లో భావాలు పలికించి తల అడ్డంగా ఊపాడు ప్రతాప్. నిజానికి అతను ఎదుటివారికి అర్థమయ్యేలా కళ్లల్లో భావాలు పలికించగలడు. పలికించాడు కూడా చాలాసార్లు. కాని ఎవరూ అర్థం చేసుకోలేదు. పార్వతి మాత్రం నూటికొకటి రెండు భావాలు మాత్రమే అర్థం చేసుకోగలిగేది.
మావయ్య అని పిలవడం మీకు ఇష్టమేనా?
అంటూ అమాయకంగా అడిగింది మౌనిక. రాజేశ్వరీదేవిలాగే అతనికి కూడా నియమాలున్నాయేమో అని ఆమె భయం. మావయ్య అన్న పిలుపు వినగానే ప్రతాప్ కళ్లల్లో మెరుపు కనిపించింది. అది మౌనిక చూపు దాటిపోలేదు. ఆ కళ్ళని చూసి చెప్పొచ్చు అతను ఆ పిలుపు కోసం ఎంతగా ఎదురు చూశాడు అని.
నేను మళ్ళీ వస్తాను మావయ్య, ఆయనకి కూడా పాయసం ఇవ్వాలి.
అంటూ సిగ్గుపడింది మౌనిక. కోడలి సిగ్గు చూడముచ్చటగా అనిపించింది ప్రతాప్కి. సరే అన్నట్టు తల ఊపాడు. ప్రతాప్ గదిలో నుండి వచ్చిన మౌనిక చేతిలో మరో పాయసం బౌల్ పెట్టి
ఈ పాయసం చిన్నయ్య గారికి ఇవ్వండి చిన్నమ్మా.
అంటూ నవ్వుతూ చెప్పింది పార్వతి. అప్పటి వరకు ధైర్యంగా ఉన్న మౌనికకి భర్త గదిలోకి వెళ్లాలంటే శరీరం చిన్నగా కంపించింది. తెలియకుండానే ఆమె కనులు నేలని అతుక్కుపోయాయి. పాదాలు నత్తనడకను అనుసరించాయి.
వెళ్ళండి చిన్నమ్మా, పాయసం చల్లగా అయిపోతుంది.
అంటూ నవ్వుకొని వంటగదిలోకి వెళ్ళిపోయింది పార్వతి. మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ మహల్ రెండో అంతస్తులో ఉన్న కృష్ణ గదిలోకి వెళ్ళింది మౌనిక. అప్పటికతను పెళ్లి బట్టలు మార్చుకుని నార్మల్ డ్రెస్ వేసుకుని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. కృష్ణను చూడగానే తలుపు దగ్గరే ఆగిపోయింది మౌనిక. కాలిమువ్వలు గాజులు చేస్తున్న చప్పుళ్లకు పనిలో నిమగ్నమైన కృష్ణ డిస్టర్బ్ అయి తల పైకెత్తి చూశాడు. పెళ్లిలో సరిగ్గా చూడలేదో లేక చూసే తీరికలేదో కాని ఇప్పుడామెని అలానే చూస్తూ ఉండిపోయాడతడు. తెల్లని మేనిఛాయ, చారడేసి కళ్ళకి ఆకర్షణీయంగా దిద్దిన కాటుక, నెమలికంటి రంగు పట్టుచీరలు, చేతుల నిండా గోరింట, రెండు చేతుల నిండుగా గాజులు, పొడవాటి వాలుజడలో తురిమిన పూలు, మెడలో లాంగ్ హారంతో పాటు మెరుస్తున్న పసుపు తాడులో చాలా సింపుల్గా ముద్దుగా కనిపించింది మౌనిక.
భార్యకి లోబడితే కుక్క కంటే హీనంగా చూస్తుంది నాన్నా.
అంటూ ఒకప్పుడు తల్లి చెప్పిన మాటల ప్రభావమో ఏమో వెంటనే చూపు తిప్పేశాడు కృష్ణ.
ఎంతకీ కృష్ణ నుండి ప్రతిచర్య రాకపోయేసరికి అంటూ ఒక్కో పదాన్ని కూడబలుక్కొని పిలిచింది మౌనిక.
ఏవండి?
"ఉమ్" అంటూ ఒక్కటే పలుకు బయటకు వచ్చింది అతని నుండి.
పాయసం
అంటూ వణుకుతున్న చేతిలో బౌల్ చూపించింది మౌనిక.
అక్కడ పెట్టు.
అంటూ టేబుల్ చూపించి కేర్లెస్గా సమాధానమిచ్చాడు కృష్ణ.
చల్లారిపోతుంది.
అంటూ నసిగిందామె. మిర్రున చూశాడు కృష్ణ. వెంటనే ఆ బౌల్ టేబుల్పై పెట్టేసింది మౌనిక. అతని నుండి ఎలాంటి మాటలు రాలేదిక. ఇంకక్కడుండటం అవసరమనిపించి వెళ్ళిపోసాగిందామె. ఎప్పుడు వచ్చాడో ఆమె గది దాటుతూ ఉండగా భార్య చేతిని పట్టుకుని లోపలికి లాగేశాడు కృష్ణ.